Hi friends, A V L six creations మా బావ నేను యాక్ట్ చేస్తున్నాం కామెడీ మీకు బాగానే ఉన్నాయా? మీకు ఒకవేళ నచ్చితే కామెంట్స్ ద్వారా మాకు చెప్పండి. మా బావ నేను చేసిన కామెడీ బిట్లు బాగుంటున్నాయి కదా. విషయం ఏమిటంటే మా బావ కొత్తగా లొకేషన్ చేద్దామని నన్ను ఒక దిక్కుకి తీసుకొచ్చాడు. ఆయన చేసే కామెడీ బిట్లు మీరు చూసి మంచిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మా కోసం మీరు మా ఛానల్ని కొద్దిగా అభివృద్ధి చేస్తారని మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు మా బావ ఏం చేస్తున్నాడో ఒకసారి మీకు చూపిస్తాను, రెండు ఒకసారి. హాయ్ బావా, ఏం చేస్తున్నావు?
Hi friends, A V L triple six creations స్వాగతం. ఇందాక మా బావ చెప్పాడు కదా, ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే మా ఇద్దరం కలిసి వీడియో ప్లాన్ చేసాం. అది ఎక్కడంటే చెప్తా, కంగారు పడకండి. ఒక లొకేషన్ చూడడానికి వచ్చాను. ఆ వీడియో చూడాలంటే రేపటి వరకు వెయిట్ చేయవలసిందే. మీరు వెయిట్ చేయండి, ఎందుకు అవ్వదో చూద్దాం. బావ నాకు బాగా కోఆపరేట్ చేస్తున్నాడు. ఉం? ఏ? బావతో కొంచెం మాట్లాడండి.
తీసుకొచ్చాడండి మా బావ వీడియో వీడియో కోసమని. ఎక్కడ తీసుకొచ్చాడో చూడండి ఒకసారి. అక్కడ ఇక్కడ ఏం ఉండట్లేదండి ఆయనకి. కతమాటి పొద్దున్నే వచ్చేస్తాడండి నా దగ్గరికి. పొద్దున్నే వచ్చి ఆ వీడియో ఈ వీడియో అని చెప్పేసి ఇప్పుడు ఎక్కడ తీసుకొచ్చాడో చూడండి ఒకసారి. అసలు ఏటో నాకు ఏం అర్థం కావట్లేదండి ఈ ఇష్యూ. చూడండి ఎలా తెలిసి అసలు ఏటో
ఉం.
పొద్దున్నే లగ్గొట్టేసాడండి బాబు. పార్క్ దగ్గరికి అన్నాడు, పార్క్ దగ్గరికి అని చెప్పి ఇగో ఈ శ్మశానం దగ్గర తీసుకొచ్చాడు. ఏటో ఈయన పద్ధతి నాకు ఏం అర్థమవుతలేదు. ఏం చేస్తాడో ఏటో. పొద్దున్న నాలుగు గంటలు లెక్క పడుతున్నాడు వీడియోల కోసం అని చెప్పి తీసుకొస్తున్నాడు. రోడ్డు మీద అన్నాడు, కాసేపు మళ్ళీ అక్కడికి అన్నాడు, కాసేపు ఇక్కడికి అన్నాడు.